హాయ్ ఫ్రెండ్స్, గ్యాస్ సమస్యలతో సఫర్ అయ్యే వాళ్ళ కోసం ఈరోజు ఈ షార్ట్. ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు సోంఫ్, ఒక కప్పు వాము మూడిట్లని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుని ఒక ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. అండ్ ఇవి డ్రై రోస్ట్ చేసేటప్పుడు ఫ్లేమ్ని ఖచ్చితంగా సిమ్లోనే ఉంచాలి. మూడిట్లని ఒకేసారైనా వేసుకోవచ్చు, ఒకదాని తర్వాత ఒకటైనా వేసుకోవచ్చు. ఈ మూడిట్లని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఇవి ఆరే వరకు ఒక ప్లేట్లో చల్లార్చుకుని తర్వాత మిక్సీ చేసి పౌడర్ చేసి ఆ పౌడర్ని స్టోర్ చేసుకోవాలి. ఈ కాలంలో గ్యాస్ సమస్యలతో బాధపడే వాళ్ళు చాలా ఎక్కువ మంది. అలాంటి వాళ్ళకి ఇదొక అద్భుతమైన రెమెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఎలా వాడాలంటే, ఒక కప్లో ఒక టేబుల్ స్పూన్ మనం తయారు చేసి ఉంచుకున్న పౌడర్ని వేసుకుని హాట్ వాటర్ కలుపుకుని తాగాలి. అంతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. బాయ్.